నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు ఈనాడు ఆంధ్రజ్యోతి వార్తలు, వాటిలోని ముఖ్యాంశాలు. గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక్కో కుటుంబానికి 25,000, మొదటి అంతకంటే పై అంతస్తులోని కుటుంబానికి 10,000, రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లోని నీట మునిగిన ఇళ్లకు 10,000. వరద బాధితుల పరిహారం ప్యాకేజీ ప్రకటించిన చంద్రబాబు. ఢిల్లీ కొత్త సీఎం అతిశీ. ఏకగ్రీవంగా ఎన్నుకున్న ఆప్ ఎమ్మెల్యేలు. అధినేతకు నమ్మకస్తురాలిగా ముద్ర. సామాజిక సేవల్లో ముందంజ. రాజీనామా చేసిన కేజ్రీవాల్. బుల్డోజర్ న్యాయం ఆపేయండి. అక్టోబర్ 1 వరకు మా అనుమతి లేకుండా ఒక కట్టడాన్ని కూల్చొద్దు. సుప్రీంకోర్టు ఆదేశం. ఆస్తుల అక్రమ ధ్వంసం రాజ్యాంగ ఉల్లంఘనే. జలాశయాలు, ప్రభుత్వ స్థలాల్లో అక్రమ కట్టడాలు ఈ ఆదేశాలు వర్తించవని స్పష్టీకరణ. రాజధానిపై తప్పుడు కూతలు కూస్తే నోటికి తాళమేస్తా. ప్రైవేటు వైద్య కళాశాల జీవో జగన్ చెవి కట్టి రాష్ట్రమంతా తిప్పుతా. వైకాపా నాయకులపై నిప్పులు చెరిగిన చంద్రబాబు. ఆపరేషన్ బుడమేరు ప్రారంభిస్తామన్న సీఎం. చట్టసభల్లో బీసీలకు 33% రిజర్వేషన్. నేడు మంత్రివర్గం ముందుకు దస్త్రం. 26 జిల్లాల్లో బీసీ భవన్ల నిర్మాణం. 68 కాపు భవనాలకు పూర్తిగా నిర్ణయం. ఎన్టీఆర్ విదేశీ విద్యోన్నతి పథకాల పునరుద్ధరణ. బీసీ, ఈడబ్ల్యూఎస్ఎం సంక్షేమ శాఖలపై సమీక్షలో సీఎం నిర్ణయం. అమ్మ గుర్తొచ్చింది. ప్రతి పుట్టినరోజు బెల్లం తినిపించి ఆశీర్వదించేది. ఈసారి ఆదివాసీ సోదరి పాయసం పెట్టి అమ్మలేని లోటు తీర్చారు. ఒడిశాలో మోదీ భావోద్వేగం. కొత్త రెక్కలు కోటి ఆశలు. సిద్ధమవుతున్న భోగాపురం విమానాశ్రయం. ఎన్డీఏ ప్రభుత్వం రాకతో ఊపందుకున్న పనులు. చంద్రబాబు వరుస సమీక్షలు తొలగుతున్న అడ్డంకులు. డిసెంబర్ నాటికి టెర్మినల్ పూర్తి. తొలి విడత వ్యయం 4,502 కోట్లు. సేకరించిన భూమి 2,703 ఎకరాలు. జీఎంఆర్ అప్పగించిన భూములు 2,203 ఎకరాలు. వైకాపా హయాంలో పక్కన పెట్టినవి 500 ఎకరాలు. తొలి దశ పూర్తి చేయనున్న పనులు: air space, industrial zone, education zone, health care zone, air city, విడి విభాగాల తయారీ పరిశ్రమ, ఆరోగ్య అతిథి రంగాల అభివృద్ధి. ఎల్జీ పాలిమర్స్ బాధితులకు మరింత సాయం. ఎల్జీ పాలిమర్స్ బాధితులకు మరింత సాయం అందించేందుకు ఆ సంస్థ ముందుకొచ్చింది. విశాఖ నగర పరిధిలో 2020 మే 7న ఎల్జీ పాలిమర్స్ సంస్థ నుంచి స్టైరిన్ గ్యాస్ లీక్ అయి 12 మంది మృతి చెందారు. 600 పైగా అస్వస్థతకు గురయ్యారు. దాదాపు 20,000 మంది ప్రభావం పడింది. నాటి వైకాపా ప్రభుత్వంలో మృతుల కుటుంబాలకు కోటి చొప్పున, ఆసుపత్రి పాలైన వారికి కొంత సాయం ఇచ్చి చేతులు దులుపుకున్నారు. తర్వాత ఎల్జీ పాలిమర్స్ మూతపడింది. రాష్ట్ర కూటమి సర్కారు కొలువుదీరాక ఇక్కడి సమస్యలపై దృష్టి సారించింది. ఇటీవల ఎల్జీ సంస్థ ప్రతినిధులతో సీఎం చంద్రబాబు కలిశారు. ఆ సందర్భంగా సీఎం తీసుకున్న చొరవతో బాధితులకు మరింత సాయం అందించేందుకు ఆ సంస్థ ముందుకొచ్చింది. ఆ వివరాలు కంపెనీ ప్రతినిధులతో కలిపి ఎంపీ భరత్ మంగళవారం విశాఖలో వెల్లడించారు. సీఎం చంద్రబాబు చొరవతో బాధిత కుటుంబాలకు రెండు దశల్లో 120 కోట్ల సాయం అందించడానికి ఎల్జీ సంస్థ ముందుకొచ్చింది. తొలి దశలో 60 కోట్లు బాధితులకు పరిహారం కింద అందజేస్తారు. ఎవరికి ఎంత అనేది తర్వాత నిర్ణయం తీసుకుంటారు. రెండో దశలో 60 కోట్లు ఎల్జీ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ప్రభావిత గ్రామాల్లో తాగునీటి సరఫరా, ఆసుపత్రి ఏర్పాటు, ఉపాధి కల్పన చేపడతామని వివరించారు. జిల్లా కలెక్టర్ హరేంధిర ప్రసాద్ మాట్లాడుతూ 6,121 బాధితుల కుటుంబాలకు ఆర్థిక సాయం అందనుందని తెలిపారు. ప్రస్తుత సంస్థపై ఉన్న కేసులతో సాయానికి సంబంధం లేదని అన్నారు. కార్యక్రమంలో విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గన్నబాబు, ఎల్జీ పాలిమర్స్ సంస్థ ప్రతినిధి పాల్ ఉన్నారు. చంద్రబాబుతో వివేక్ కుమార్తె సునీత భేటీ. గత ప్రభుత్వ హయాంలో నమోదు చేసిన అక్రమ కేసులపై విచారణ జరపాలని వినతి. ప్రెస్ మీట్ ఉందంటే వెళ్లాను. విచారణలో మాజీ ఎంపీ నందిగం సురేష్ వెల్లడి. వైకాపా కేంద్రాలయం ప్రెస్ మీట్ ఉందని, దానికి హాజరు కావాలని సమాచారం ఇచ్చి పిలిపించారని, అందుకే తాను ఆ రోజు అక్కడికి వెళ్లానని బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ పోలీసులకు వెల్లడించారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయం నుంచే మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంపై దాడి కుట్ర జరిగిందని పోలీసులు నిర్ధారించుకున్నారు. దాడికి ముందు ఆ పార్టీ ముఖ్య నేతలు, అల్లరి మూకలు అందరూ తొలుత వైకాపా కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారని భావించిన పోలీసులు ఆ రోజు మీరు కేంద్ర కార్యాలయంలోనే ఉన్నారు కదా అని సాంకేతిక ఆధారాలు చూపించి ప్రశ్నించగా, ప్రెస్ మీట్ ఉందని చెబితేనే వెళ్లానని సురేష్ పోలీసులు విచారణలో అంగీకరించినట్టు తెలిసింది. ఇంతకు ముందు అసలు ఆ రోజు తాను లేనని ఒకసారి, అటు వెళ్లగా అలజడి జరుగుతుంటే పరిశీలించానని మరోసారి చెప్పిన ఆయన మంగళవారం విచారణలో మాత్రం ప్రెస్ మీట్ ఉందంటేనే వెళ్లానని చెప్పి ఆ తర్వాత తెదేపా కార్యాలయం వైపు వచ్చినట్టు అంగీకరించారని సమాచారం. 2 రోజుల విచారణ ముగియగానే మంగళవారం వైద్య పరీక్షలు చేయించి కోర్టుకు హాజరుపరిచి కస్టడీలో ఏమైనా ఇబ్బంది పెట్టారని న్యాయమూర్తి సురేష్ అడగ్గా అంతా సవ్యంగానే జరిగిందని చెప్పారు. దీంతో న్యాయమూర్తి ఆదేశాల మేరకు మధ్యాహ్నం ఆయన తిరిగి గుంటూరు జైలుకు తరలించారు. 2 రోజుల విచారణలో 45 ప్రశ్నలు వేసి సమాచారం రాబట్టారు. అత్యధిక ప్రశ్నలకు సమాధానం ఇవ్వకపోయినా కేసు దర్యాప్తు కీలకమైన 4-5 ప్రశ్నలకు అవసరమైన సమాచారం చెప్పారని పోలీసులు భావిస్తున్నట్టు తెలిసింది. 77,478 మంది విద్యార్థులకు కొత్త సమస్య. 2.5 నెలల్లో తెలుగు సబ్జెక్టు పూర్తి చేయాలి. పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు. సిబిఎస్ఈ నుంచి రాష్ట్ర బోర్డుకు వచ్చిన 10వ తరగతి పిల్లలపై ఒత్తిడి. నాటి వైకాపా ప్రభుత్వ నిర్వాకమే కారణం. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక్కో కుటుంబానికి 25,000. గ్రౌండ్ ఫ్లోర్లో నీట మునిగిన ఇల్లు విజయవాడలో. మొదటి, ఆ పై అంతస్తులో నీట మునిగిన ఇళ్లకు విజయవాడలో 10,000 సాయం. గ్రౌండ్ ఫ్లోర్లో నీట మునిగిన ఇళ్లకు రాష్ట్రం ఇతర ప్రాంతాల్లో 10,000 సాయం. కిరాణా దుకాణాలు, హోటల్ వంటి చిన్న వ్యాపారులకు 25,000 సాయం. రూపాయలు 40 లక్షల కంటే తక్కువ టర్నోవర్ కలిగిన ఎస్ఎంఎస్ఈలకు ఒక్కో ఎస్టాబ్లిష్మెంట్కు 50,000. 40 లక్షల నుంచి 1,50,00,000 టర్నోవర్ కలిగిన ఎస్ఎంఈలకు 1,00,000 రూపాయలు. 1.50 కంటే ఎక్కువ టర్నోవర్ కలిగిన ఎస్ఎంఈలకు 1.5 లక్ష. ముంపు ప్రాంతాల్లో దెబ్బతిన్న ద్విచక్ర వాహనాలకు 3,000, ముంపు ప్రాంతాల్లో దెబ్బతిన్న ఆటోలకు 10,000, దెబ్బతిన్న తోపుడు బండ్లు వాటి స్థానంలో కొత్తవి. చేనేత కార్మికులకు 25,000, వల ఉన్న ఫిషింగ్ బోట్లకు 9,000, వల ఉన్న నాన్ మోటరైజ్డ్ ఫిషింగ్ బోట్లకు 20,000, వల ఉన్న మోటరైజ్డ్ ఫిషింగ్ బోట్లకు 25,000, చేపల చెరువులు హెక్టార్కు 18,000, సెరికల్చర్కు 25,000, చనిపోయిన ఆవులకు గేదెలకు 50,000, చనిపోయిన ఎద్దులకు 40,000, చనిపోయిన దూడలకు 25,000, చనిపోయిన గొర్రెలు మేకలకు 7,500, చనిపోయిన కోళ్లకు 100, పశువుల పాక ధ్వంసం అయితే 5,000. భారత్దే ఆసియా ఫైనల్లో చైనాపై విజయం. విద్యుత్ స్టోరేజ్ రాజధానిగా ఏపీ, ఎలక్ట్రికల్ వాహనాల వినియోగానికి ప్రోత్సాహం, గ్రీన్ హైడ్రోజన్ ఎగుమతి, బ్యాటరీ స్టోరేజ్ ప్రాజెక్టులకు చేయూత, బృహత్తర లక్ష్యాలు నిర్దేశించుకున్న ప్రభుత్వం, 4P విధానంలో ప్రాజెక్టుల కేటాయింపు, ఉత్పత్తి ప్రాజెక్టులు ప్రత్యేక ప్రోత్సాహకాలు. చంద్రబాబు ప్రజెంటేషన్ వినడం వల్ల 3.5 గంటల లాభం. ఏపీలో పెట్టుబడి పెడితే ఇంకెంత లాభం వస్తుందో ఆలోచించండి. పునరుత్పాదక ఇంధన వనరుల సదస్సులో ప్రముఖ కంపెనీ సీఈఓల ప్రశంసలు. ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి పారిశ్రామికవేత్తలు, పెట్టుబడులు కనీసం 4 గంటల సమయం వెచ్చించాల్సి ఉంటుంది. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజెంటేషన్ ద్వారా అవన్నీ అరగంటలో తెలుసుకున్నాం. అంటే ఈ సదస్సుకు హాజరు కావడం వల్ల మాకు 3.5 గంటల లాభం వచ్చింది. ఏపీలో పెట్టుబడి పెడితే ఇంకెంత లాభం వస్తుందో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఈ మాటలన్నది పునరుత్పాదక విద్యుత్ రంగానికి చెందిన ప్రముఖ కంపెనీ ఎవరిన్ సీఈఓ సుమన్ కుమార్. దివికేగిన హరికథ చక్రవర్తి 92 ఏళ్ల వయసులో కోట్ల సచ్చిదానంద శాస్త్రి అస్తమయం. ప్రకాశం బ్యారేజ్ ఆధునీకరణకు అడుగులు. తాజాగా 11.43 లక్షల క్యూసెక్కుల గరిష్ట వరద, 15 లక్షల క్యూసెక్కులు తట్టుకునే సామర్థ్యం. ఏపీ ఇంజనీరింగ్ ల్యాబొరేటరీ గతంలో నివేదిక. పటిష్ట పెంపు నిపుణుల కమిటీకి బాధ్యతలు. కృష్ణానదిలో ఎప్పుడు లేనంత ఇటీవల వరద పోటెత్తిన నేపథ్యంలో ప్రకాశం బ్యారేజ్ సామర్థ్యాన్ని పెంచేలా ఎంత మేరకు పెంచాలి, ఎలాంటి ఆధునీకరణ పనులు చేపట్టాలనే అంశంపై ప్రభుత్వం దృష్టి సారించింది. సెప్టెంబర్ 2న బ్యారేజ్ వద్ద 11.43 లక్షల క్యూసెక్కుల గరిష్ట వరద నమోదు కాగా 15 లక్షల క్యూసెక్కులు వచ్చినా తట్టుకునేలా పనులు చేపడతామని ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే ప్రకటించారు. ఈ క్రమంలో బ్యారేజ్ పటిష్టత పెంపుపై ప్రభుత్వ నిపుణుల కమిటీ అధ్యయనం చేయించేందుకు సిద్ధమైంది. వరద నియంత్రణ పాటు బ్యారేజ్ తాజాగా ఎదురైన సమస్యలు పరిష్కారం కనుక్కునే దిశగా జలవనరుల శాఖ కసరత్తు చేస్తుంది. వరద బాధితులకు వ్యాధుల గండం. జ్వరాలు, జలుబు, దగ్గుతో ఇబ్బందులు. వేల మందికి రకరకాల రోగ లక్షణాలు. చర్మంపై పొక్కలు, దురదలు. వైద్య శిబిరాలు ఏర్పాటుతో సత్వర చికిత్స. గణపతి లడ్డు 1,87,00,000. బండ్లగడ్డ జాగీరా కీర్తి రిచ్ మండే గేటెడ్ కమ్యూనిటీలో రికార్డు ధర. 30 లక్షలు పలికిన బాలాపూర్ లడ్డు. సముద్ర మార్గాన జంప్. ఓడ ఎక్కి ఉడాయించిన గల్లు వెంకటరెడ్డి. విచారణ జరిగితే దొరికిపోతామని భయపడి చంద్రబాబు ప్రయాణానికి ముందు రోజే పరార్. కాస్ట్ గార్డ్ అధికారిగా పాత పరిచయాల వాడకం. చెన్నై నుంచి భార్యతో విదేశాలకు. సముద్ర ప్రయాణానికి 10 లక్షలు ఖర్చు. బంధువుల ద్వారా ఏసీబీకి సమాచారం. ఏ దేశానికి వెళ్లిందో గుర్తించే యత్నం. అవసరమైతే రెడ్ కార్నర్ నోటీసులు. 2,000 కోట్ల విపత్తు నిధులు గాయబ్. పైసా లెక్కరాని గత సర్కార్. డబ్బులు ఉన్నాయంటున్న కేంద్రం. ఇక్కడ చూస్తే విపత్తు నిధుల్లో పైసా లేదు. ఏం చేశారని జగన్కే తెలియాలి. ముందు 500 కోట్లు ఇవ్వాలని కేంద్రాన్ని కోరాం. రాజధానిపై విషం కక్కితే నోటికి తాళమే. విశాఖ ఉక్కును ఆదుకుంటాం. ఢిల్లీ కొత్త సీఎం అతీషి. శాసనసభాపక్ష నేతగా ఎన్నుకున్న ఆప్ ఎమ్మెల్యేలు. ఆమె పేరును ప్రతిపాదించిన కేజ్రీవాల్. అనంతరం ఎల్జీకి తన రాజీనామా లేఖ. ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని లెఫ్టినెంట్ గవర్నర్ను కోరిన అతీషి. మరికొద్ది రోజులుగా సీఎంగా ప్రమాణం. షీలా దీక్షిత్, సుష్మా స్వరాజ్ తర్వాత ఢిల్లీకి మూడో మహిళా ముఖ్యమంత్రి. గూగుల్ టేకౌట్తో గుట్టురట్టు. జత్వానీ కేసులో తాడేపల్లి కుట్ర బద్దలు. ముంబై నటి కాదంబరి జత్వానీ కేసులో గుట్టును గూగుల్ టేకౌట్ రట్టు చేసింది. ఐపీఎస్ అధికారులు, వైసీపీ నేతలు తాడేపల్లి ప్యాలెస్ వేదికగా పన్నిన కుట్రను కోణాన్ని డిజిటల్ టెక్నాలజీ సాయంతో దర్యాప్తు అధికారులు పసిగట్టారు. ముంబై నటిపై వేధింపులు అక్కడే స్కెచ్. వేర్వేరుగా ముంబైకి వెళ్లిన విద్యాసాగర్ పోలీసులు. ఆమెను పోలీసులు చూపించింది అతడే. ఆ టైంలో ఐపీఎస్లకు ఆయనకి మధ్య మెసేజ్లు. టెక్నాలజీ సాయంతో పసిగట్టిన దర్యాప్తు బృందం. ఆ ముగ్గురు ఐపీఎస్లు బిగుస్తున్న ఉచ్చు. ఒక్కొక్కటిగా అక్రమాలు వెలుగులోకి. విద్యాసాగర్పై లుకౌట్ నోటీసు యోచన. జత్వానీ కేసులో ఎవరినీ వదలం హోంమంత్రి అనిత. సముద్ర మార్గానే జంప్. ఎలా పారిపోయారు? వెంకటరెడ్డి ఫోన్ ఎప్పటి నుంచి స్విచ్ ఆఫ్ అయిందని టెక్నాలజీ ద్వారా ఏసీబీ అధికారులు గుర్తించారు. చివరి 2 నెలల క్రితం సమీప బంధువు వాట్సాప్ ద్వారా పత్రికలో వచ్చిన కథనాన్ని వార్తల కట్టింగ్స్ వెంకటరెడ్డి పంపినట్టు పసిగట్టారు. దాని ఆధారంగా కడప జిల్లాలో ఉంటున్న బంధువులు ఇంటి తలుపులు తట్టారు. అక్కడ ఆరా తీయగా చెన్నైలో వెంకటరెడ్డి బంధువులు ఉన్నారని, అక్కడికి జూన్ మొదటి వారంలో భార్యతో కలిసి వెళ్లారని తెలిసింది. చైనాకు వెళ్లి విచారించగా తమకు ఏమీ తెలియదని, సొంత శాఖ తిరిగి వెళ్తున్నట్టు మాత్రమే చెప్పారని అక్కడ సమాచారం ఇచ్చారు. అయితే ఇండియన్ కోస్ట్ గార్డులో పనిచేసిన వెంకటరెడ్డి అక్కడ తన పరిచయం ఉన్న వారి ద్వారా చెన్నైలో షిప్లో ఎక్కి భార్యతో సహా విదేశాలకు ఉడాయించినట్టు తెలుస్తుంది. 10 రోజుల పాటు సముద్రంలో ప్రయాణించి షిప్లో 10 లక్షలు చెల్లించి దంపతులిద్దరూ దేశం దాటినట్టు సమాచారం. ఏ దేశానికి షిప్లో వెళ్లారో, ఎవరు సహకరించారో, అక్కడ షిప్లో దిగి దేశంలో ఉన్నారో లేదా మరో దేశం తలదాచుకున్నారో తదితర వివరాలు సేకరించాలని పనిలో అవినీతి నిరోధక శాఖ అధికారులు ఉన్నారు. అవసరమైతే రెడ్ కార్నర్ నోటీసు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. హరిత ఇంధన హబ్గా ఏపీ. చౌకగా విద్యుత్తును అందించేలా క్లీన్ ఎనర్జీ పాలసీ. పోటీతత్వం మార్చి 5 ఏళ్లలో పాలనలో నష్టపోయాం. Thank you.